సహకార రంగంలో పేరెన్నికగన్న ఆర్యపురం బ్యాంకు ప్రతిష్టను పెంచడంతో పాటు ఖాతాదారుల ప్రయోజనాలను కాపాడాలనే ఏకైక లక్ష్యంతో పార్టీలకు అతీతంగా నందెపు శ్రీనివాస్ నేతృత్వంలో 10 మందితో ప్యానెల్ ఏర్పాటు చేసినట్లు పలువురు నగర ప్రముఖులు వెల్లడించారు. 20న జరిగే ఎన్నికల్లో తమ ప్యానెల్కు ఓటేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. స్థానిక తాడితోట సంహిత కన్వెన్షన్ సెంటర్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఏపీఐఐసీ మాజీ చైర్మన్ శ్రీ గాకోళ్లపు శివరామ సుబ్రహ్మణ్యం, రాజానగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, మాజీ ఎమ్మెల్యే టీటీడీ బోర్డు మాజీ సభ్యుడు రౌతు సూర్యప్రకాశరావు, ప్రముఖ వైద్యుడు డాక్టర్ గూడూరు శ్రీనివాస్, ప్యానెల్ చైర్మన్ అభ్యర్థి నందెపు శ్రీనివాస్ మాట్లాడారు. ఆర్యపురం బ్యాంకు పరిరక్షణలో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ప్యానెల్ను ఏర్పాటు చేశామని, ఈ నెల 20న ఎస్కేవీటీలో జరిగే ఎన్నికల్లో ఖాతాదారులందరూ ఈ ప్యానెల్ అభ్యర్థులకు ఓట్లేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. బ్యాంకు మాజీ చైర్మన్ చల్లా శంకర్రావు తనపై అవాస్తవమైన ఆరోపణలు చేశామని, దీనిపై తక్షణం ఆయన క్షమాపణ చెప్పకపోతే పరువు నష్టం దావా కేసు వేయడానికి సిద్ధమని రౌతు ప్రకటించారు. 2019లో ఆయనపై 51 ఎంక్వైరీ చేయించుకున్నారని, దానికి నేనే కారణమంటూ తప్పుడు ప్రచారం చేయడంపై మండిపడ్డారు. బ్యాంక్ సెక్రటరీ సివిఎస్ సుబ్రహ్మణ్యాన్ని తప్పించాలనే ఉద్దేశంతోనే అసిస్టెంట్ సెక్రటరీ సుధాకర్తో తప్పుడు ఫిర్యాదు చేయించడం ద్వారా విచారణ చేయించుకుని ఆయన గొయ్యి ఆయనే తవ్వుకున్నారని ఆరోపించారు. 5,62,00,000 పెనాల్టీ వేయడంతో పాటు ఛార్జ్ మెమోలు ఇచ్చారని, దానికి సంబంధించిన అన్ని జీవోలు, ఆధారాలు ఉన్నాయన్నారు. తమ ప్యానెల్ అధికారంలోకి వస్తే ఆ సొమ్మును రికవరీ చేస్తామని నందెపు వెల్లడించారు. ఇప్పుడున్న 680 కోట్ల డిపాజిట్లను 1360 కోట్లకు పెంచుతామని, మొండి బకాయిలు వసూలు చేయడంతో పాటు ఏడాదిలోగా డివిడెండ్లు కూడా ఇస్తామని జక్కంపూడి రాజా అన్నారు. డైరెక్టర్ అభ్యర్థులు డాక్టర్ లంకా సత్యనారాయణ, నండూరి సుబ్బారావు, నందకుమార్ రాజా, కస్సే రాజేష్, పెంకే సురేష్, కుండ్రపు రాంబాబు, ఆకుల శ్రీనివాస్, పెదిరెడ్ల శ్రీనివాస్, దూడల త్రినాథ్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ నందెపు వెంకటరమణరావు గారిని, శ్రీనివాస్ గారి ప్యానల్ని ప్రకటించడం కోసం వారిని మీకు బెల్ట్లో ఉన్న డైరెక్టర్స్ అందరినీ కూడా, ప్యానల్లో డైరెక్టర్స్ అందరినీ మీకు పరిచయం చేయడానికి ఈరోజు మీతో సమావేశం అవడం జరుగుతుంది. మేమందరం ప్రతిపాదించినటువంటి వ్యక్తి రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షునిగా, వర్తక వాణిజ్య రంగాలలో సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగిన వ్యక్తిగా, అలాగే వెంకటేశ్వర జనరల్ మార్కెట్కి ఒక అధ్యక్షునిగా, అలాగే రోటరీ క్లబ్కి, క్రెడాయికి, అలాగే అనేక స్వచ్ఛంద సేవా సంస్థలన్నిటికీ కూడా అధ్యక్షుడిగా చేసి ఎన్నో రంగాలలో సేవలు అందించిన వ్యక్తి శ్రీ నందెపు శ్రీనివాస్ గారిని ఇవాళ ఈ ప్యానెల్కి చైర్మన్గా ప్రతిపాదిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. నుంచి వివిధ స్వచ్ఛంద సంస్థల నుంచి మేము ఎంపిక చేసుకుని ఒక ప్యానల్ని రూపొందించుకుని ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ని ముందుకు తీసుకువెళ్ళడానికి, ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ని రక్షించడానికి, కాపాడడానికి, దుర్వినియోగం కాకుండా, నిధులు దుర్వినియోగం కాకుండా ఉండడానికి చేసే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ ఎన్నికల సందర్భంగా మేము ముందుకొచ్చి ఈ ప్యానల్ని ఆశీర్వదించండి, ఈ ప్యానల్కి ఓటు వేయండి, ఈ ప్యానల్కి ఓటు వేస్తే ఖచ్చితంగా బ్యాంకుని ఏ రకంగా ముందుకు తీసుకువెళ్ళాలి, బ్యాంకుని ప్రజలకి ఏ రకంగా చేరువ చేయాలనే దాని మీద ఒక ఆలోచన చేసి ప్రజలకి చేరువ చేయడానికి, మనకు డిపాజిట్దారులకి రక్షణ కల్పించడానికి, డివిడెండ్ సక్రమంగా పంచడానికి ఈ ప్యానల్ని గెలిపిస్తే ఖచ్చితంగా మనం బ్యాంకుని ఆంధ్ర రాష్ట్రంలో అగ్రగామి సహకార బ్యాంకుగా తీర్చిదిద్దడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఆయన మీద వేసినటువంటి చట్టం తన పని తాను చేసుకుపోతుందని ప్రతి వాళ్ళు మన మీడియాలో చెప్తుంటాం. ఇవాళ చట్టం తన పని తాను చేసుకుపోయి 5,62,00,000 రూపాయలు పెనాల్టీ వేసింది. వేసి ఎవరెవరి మీద ఎంత వేసారో, ఎవరెవరి మీద ఏంటనేది ఇక్కడ లక్షలతో సహా ప్రతిదీ కూడా పేరు మెన్షన్లు అన్నీ కూడా ఇక్కడ మొత్తం కూడా 5,62,00,000 రూపాయలు మెన్షన్ వేసింది. అవినీతి చేయలేదు, ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు అన్నప్పుడు చట్ట వ్యతిరేక కార్యకలాపాలకి పాలు పడితే ఎవరినైనా వదులుతుందా చట్టం? ఇవాళ చల్లా శంకర్రావు గారిని కూడా అలాగే అతను పైకి జీతాలు తీసుకున్న ఆడికి ఫీజులు ఇచ్చాను, వీడికి ఫీజులు ఇచ్చాను అని చెప్తున్నాం, అది బాగానే ఉంది. కానీ చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఉన్నాయి. ఆ వ్యతిరేక కార్యకలాపాల గురించి ఏం చేతను కోర్టులో ఉన్నాయి, వాటి మీద ఎంక్వైరీలు అయినాయి, అన్నీ ఉన్నాయి. నువ్వు పెట్టుకున్నటువంటి తుపాకీ నువ్వే కాల్చేసుకున్నావు. నువ్వు కాల్చేసుకొని రౌతు కాల్చేసాడు, రౌతు కాల్చేసాడు అంటే ఎలాగవుతుంది చెప్పండి? ఈ చట్టంలో ఇదిగో ఇక్కడ ఉన్న కాగితాలు, జీవోలు అన్నీ కూడాను. మీరు మరలా బ్యాంక్ అనేది ఒక అగాధంలో పడిపోకుంటే, ఇవాళ మనం చూస్తున్నాం కోఆపరేటివ్ బ్యాంక్ పక్కనున్న కాకినాడ కోఆపరేటివ్ బ్యాంక్ శరవేగంగా పరిగెడుతుంది, కనకమహాలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంక్ బాగా పరిగెడుతుంది, విశాఖ కోఆపరేటివ్ బ్యాంక్ బాగా పరిగెడుతుంది. మల్నాడు బ్యాంకులకి ఏంటంటే ఇలాంటి వ్యక్తుల్ని, ఇలాంటి చల్లా శంకర్రావు లాంటి వ్యక్తులు ఇవాళ కిడ్ ఫ్రోకో అంటే నేను అన్నీ చెప్పకూడదు, చాలా ఎంచేతనంటే నీకు ఇది నాకు అది, వివిధ సంస్థల్లో బాగా ఆరితేరినటువంటి వాళ్ళు అందరూ ఉన్నాం. రేపటి రోజున ఆ సంస్థను మరింత దేదీప్యమానంగా ముందుకు తీసుకెళ్లేలాగా మా ఎవరైతే ఈ ప్యానల్ని మేము ఒకటి మాత్రం మీకు చెప్తున్నాను, రాజకీయంగా ఏంటంటే ఎవరెవరు ఏదో చెప్పొచ్చు, తెలిసి తెలియకుండా ఏదో మాట్లాడచ్చు. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా వాళ్ళ కమ్యూనిస్ట్ పార్టీ ఉంది, పాపం వాళ్ళు ఏ కార్యక్రమం వచ్చినా జెండా పట్టుకుంటారు. అటువంటి కమ్యూనిస్ట్ పార్టీలను అందరినీ కలుపుకొని మేము ప్రజా ప్రయోజనాల దృష్ట్యా, బ్యాంకు పరిరక్షణ దృష్ట్యా ఈ బెల్ట్ పెట్టడం జరిగిందని చెప్పి ఒక మాట చెప్తూ నేను విరమిస్తున్నాను.
వేళ ఖుషీ బ్యాంక్ లాంటి కొన్ని కొన్ని సంస్థలను మనం చూస్తే ఏ రకంగా ఎత్తేసారో, ఏ రకంగా డిపాజిటర్లు రోడ్డున పడిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయో మనందరికీ కూడా తెలుసు. సో దాదాపుగా 680 కోట్ల రూపాయల డిపాజిట్లు ఉన్నటువంటి ఈ సంస్థని ఎవరైతే రెస్పాన్సిబుల్గా ఉంటారో ప్రతి రూపాయిని కూడా వాళ్ళ జేబులో రూపాయి కింద బాధ్యతగా భావించి అనవసరమైనటువంటి ఖర్చులు చేయకుండా, అందులో ఏ రకమైనటువంటి లాభాపేక్ష ఆశించకుండా పనిచేసేటటువంటి వాళ్ళు అనేది చాలా అవసరం. భారతదేశంలో ఏ ఏ సహకార సంస్థలు, బ్యాంకులు గొప్పగా రన్ చేస్తూ ఉన్నాయంటే, గొప్పగా రన్ చేయడం అంటే కేవలం ఆ సంస్థలు లాభదాయకంగా ఉండడం మాత్రమే కాదు, ఆ సంస్థ తాలూకా ఎయిమ్స్ ఏవైతే ఉంటాయో వాటి యొక్క లక్ష్యాలు, ఆ సంస్థ తాలూకా మెంబర్స్ని పరిరక్షిస్తూ వాళ్ళ యొక్క ప్రయోజనాలు కాపాడుతూ ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉందో వాటిని ఖచ్చితంగా ప్రాధాన్యత తీసుకుంటూ నడుస్తారనేటువంటి నమ్మకం వ్యక్తపరుస్తూ ఓటర్లందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎల్లుండ 20వ తేదీ నాడు ఎస్కేవిటి స్కూల్ కావచ్చు, లేకపోతే డిగ్రీ కాలేజ్లో కావచ్చు, ఏదైతే పోలింగ్ జరగబోతా ఉందో ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఖచ్చితంగా మీ ఓటు హక్కును వినియోగించుకోండి.
అంటే ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ అనేది 1919లో పెట్టి 105 సంవత్సరాలు కలిగిన బ్యాంకులో మన రాజమండ్రికి మచ్చ వచ్చిందని చెప్పి దీని మన వెనకాల ఉన్న పెద్దలందరూ ఆలోచించి ఈ రాజమండ్రికి ఈ మచ్చ పోవాలి అంటే మనం దీన్ని రాజమండ్రిలో ఎప్పుడు 100 సంవత్సరాల మట్టి ఎప్పుడు ఏనాడు మచ్చలేని దాన్ని ఈ 5 సంవత్సరాలు వీళ్ళు ఏదైతే 2014 నుంచి 2019 ఉందో అప్పుడే మనం దాన్ని 51 ఎంక్వైరీ చేసి రాజమండ్రి ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకులో కూడా అవినీతి జరిగింది అని చెప్పి ఒక రికవరీ చేయాలని చెప్పేసి 5,62,00,000 రూపాయలు రికవరీ చేయాలని చెప్పి ఆ టర్మినల్లో ఎవరైతే మా మీద ఈరోజు పోటీ చేస్తున్నారో చల్లా శంకరరావు అండ్ టీంలో కొంతమంది డైరెక్టర్లు చల్లా శంకరరావుకి 5,62,00,000 రూపాయలు అవినీతి జరిగిందని చెప్పి రికవరీ చేయండి అని చెప్తే దాని మీద మళ్ళీ హైకోర్టుకి వెళ్ళి స్టే తీసుకొచ్చి ఈరోజు అది దాని మీద కంటిన్యూ అవుతూ ఈరోజు మళ్ళీ బ్యాంక్కి లాభాలు నడిపిస్తామని చెప్తున్నారంటే దాన్ని ఎంతవరకు సబబు అనేది మీరు ఆలోచించాలి. ఎందుకంటే ఆ టైంలో ఏలో ఉన్న బ్యాంక్ని సిలో తీసుకొచ్చి వాళ్ళు దిగేటప్పుడు రికార్డ్స్ ఉన్నాయండి అన్నీ. ఆ టైంలో సిలోకి వచ్చేసిందండి. వాళ్ళు దిగిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ బ్యాంక్ స్టాఫ్ ఆ తర్వాత వచ్చిన నామినేటెడ్ చేసిన కొంతమంది పదవులు తీసుకున్న వాళ్ళు దాన్ని తీసుకొచ్చి మళ్ళీ బీలో తీసుకొచ్చారు తప్ప ఆ టైంలో డైరెక్ట్ సిలో వచ్చిందండి. ఆ టైంలో అన్నీ కూడా డెట్స్ అన్నీ సుమారు 100 కోట్ల రూపాయల వరకు డెట్స్ తీసుకొచ్చారు. పరిగణలో తీసుకుంటూ ఏదవుతుందో బ్యాంకుని కాపాడుకుందాం, మనం రాజమండ్రి బ్యాంకుని కాపాడుకుందాం, రాజమండ్రి వచ్చిన కళంకాన్ని తుడిచేద్దాం, దాన్ని పూర్తిగా ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంకుని పూర్తిగా మనం రక్షించుకుని రాజమండ్రిలో ఉన్న నిజాయితీ గల బ్యాంకు, ఎందుకంటే స్టేట్లో నెంబర్ 1 బ్యాంక్.
ఇవాళ ఎందుకంటే రాజమండ్రిలో చాలామంది ఆ బ్యాంకుల ద్వారానే ఇళ్ళు కట్టుకున్నారు, పిల్లలు చదివించుకున్నారు, ఎంతోమంది వివాహ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. అంటే అంతమందికి ఉపయోగపడినటువంటి బ్యాంకుని మన రాజమండ్రిలో కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అని నేను వీళ్ళందరి దగ్గర తిరిగి పార్టీ ఓడిపోయిన పరిస్థితుల్లో ఉందో ఎందుకంటే మనం అనే పరిస్థితి అంటే అలా కాదండి, మనం రక్షించుకోవాలి దీన్ని, ఎలా అయినా సరే కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, ఎలాగైనా పర్లేదు, మీ ఇష్టం, ఎవరిని పెట్టినా పర్లేదు, ఏమైనా పర్లేదని నేను అందరి దగ్గర తిరిగి వీళ్ళందరినీ ఇది చేసి మన నందీప్ సింగ్ గారిని కూడా బతిమలు అలా కడితే మీలాంటి వాళ్ళు ఉండాలి.
ఎన్నాళ్ళ నుంచో సర్వీస్ చేస్తున్నారు, మీ నాన్నగారి దగ్గర నుంచి నంది వెంకటరావు గారి దగ్గర నుంచి రాజమండ్రిలో ప్రముఖమైన వ్యక్తులు మీరు అని చెప్పేసి అని మేము బలవంతాన తీసుకొచ్చి వాళ్ళు ఈ రూపాన్ని తీసుకొచ్చాం. మరి వీళ్ళందరూ కలిపి మనసులో ఉంది కాబట్టి మన రాజమండ్రిని రక్షించుకోవాలి, మన ఆర్యపురం బ్యాంకు దాని నుంచి ఎంతోమంది లబ్ధి పొందారు, మేము కూడా లబ్ధి పొందాం. సుబ్రహ్మణ్యం గారు ఎప్పుడూ చెప్తుంటారు, ఒక రూపు తీసుకొచ్చి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు కంకణం కట్టుకున్నారు. కాబట్టి మీ సహకారంతో మా ఓటర్ మహాశీలు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, మేము నీతైన పరిపాలన అందిస్తామని, మీ అందరూ కూడా ఈ బ్యాంక్ భద్రత పటిష్టతగా తల్లి లాంటి శిక్షణ, తండ్రి లాంటి రక్షణ ఖచ్చితంగా దానికి చూపిస్తామని చెప్పేసి అని మేము ముఖ్యంగా తెలియజేసుకుంటాం.